నిన్న జగన్మోహన్ రెడ్డి గారి palanadu పర్యటనలో వైసీపీకి చెందినటువంటి కొంతమంది కార్యకర్తలు ఫ్లెక్సీలు పెట్టుకుని తిరగటం జరిగింది. దాని మీద పిచ్చి పిచ్చి రాతలు రాశారు. అంటే అవతల పార్టీ వాళ్ళని రెచ్చగొట్టేటట్టు దాని మీద కొటేషన్స్ ఉన్నాయి. దాని మీద ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్కి వస్తే విలేకరులు కొన్ని క్వశ్చన్లు అడిగారు. ఈ విధంగా కొటేషన్ రాశారు కదా అని చెప్పి అడిగితే ఆయన ఏం మాట్లాడారో ఒకసారి వినండి.
గంగమ్మ జాతరలో పొట్టేళ్ల తలకాయలు కోసినట్టు
రప్ప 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 కోస్తా.
రపా రప రపా రప నరికేస్తాం. అదో పోస్టరా? నాకు తెలిసి అదే సినిమా డైలాగ్ అనుకుంటా స్వామి.
అది టీడీపీ కార్యకర్త.
అది Yeah cinema dialogue అది?
అవును sir. Pushpa two sir.
Pushpa cinema dialogue అది. మరి నువ్వే చెప్తున్నావు స్వామి, అంటే ఇప్పుడు పుష్ప సినిమా డైలాగులు పెట్టినా కూడా తప్పేనా?
యాక్చువల్గా సినిమా హీరోలకి ఆస్కార్ అవార్డులు అవి ఇస్తారు కదా, రాజకీయ నాయకులకి ఏదన్నా అవార్డు ఇస్తే కనుక ముందు జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తారు. ఆ విలేకరులు అడిగిన క్వశ్చన్కి ఆస్కార్ రేంజ్లో నటించేశారు ఈయన. ఏ సినిమా డైలాగు? ఓ పుష్ప సినిమాలో డైలాగా, తప్పేముంది అన్నట్టు మాట్లాడుతున్నారు. యాక్చువల్గా పిచ్చోడితో అయినా మాట్లాడొచ్చు కానీ వితండవాదం చేసేవాడితో అసలు ఏం మాట్లాడలేం. దాని మీద ఏం కొటేషన్ రాశారు? రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వస్తే గంగమ్మ తల్లి జాతరలో పొట్టేలు తలలు కోసినట్టు రప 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 నరికేస్తాం. ఇంకా చాలా మంది చాలా రకాల ఫ్లెక్సీలు పట్టుకుని తిరిగారు. దాంట్లో కూడా ఇంచుమించు అందరినీ వేసుకుంటూ వెళ్ళిపోతాం, మా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఇంకా అంతు తేల్చేస్తాడా అన్నట్టే కొటేషన్లు ఉన్నాయి. ఇప్పుడు ఈ రప రప నరికేస్తానన్న కొటేషన్ ఏదైతే రాసిన వ్యక్తి ఉన్నాడో వాడు టీడీపీకి సంబంధించిన నాయకుడే అన్నట్టు మాట్లాడడం జరుగుతుంది. దాంట్లో ఎంత మేరకు వాస్తవం ఉందో తెలియదు కానీ ఆ విషయం పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడుకు వచ్చినప్పుడు చాలా మంది ఈ విధంగా అవతల పక్క పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని రెచ్చగొట్టేటట్టు కొటేషన్లు ఉన్నాయి. ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యత ఉంటే కనుక అటువంటి ఫ్లెక్సీలు పట్టుకుని తిరగకండ్రా బాబా. అసలే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య మన నాయకులు మాట్లాడిన మాటలకే జనాలు చీకొట్టేసి పదకొండు సీట్లు కూర్చోబెట్టారు. మళ్ళీ ఇటువంటి ఫ్లెక్సీలు పట్టుకుని మీరు రోడ్ల మీదకి వచ్చి తిరిగితే కనుక వచ్చే ఓట్లు కూడా పడవు, ఆ పదకొండు సీట్లు కూడా రావు. మీరు ఇటువంటి ఫ్లెక్సీలు పెట్టుకుండి నేను ఎక్కడికన్నా వస్తే అక్కడికి రాకండ్రా, అవతల పార్టీ వాళ్ళని రెచ్చగొట్టేటట్టు మన వ్యాఖ్యలు ఉండకూడదు, ప్రజల సమస్యల మీద మనం మాట్లాడడానికి వచ్చాం, ప్రజల తరపున ఇప్పుడు పోరాటం చేద్దాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. అలా మాట్లాడరు. సినిమా డైలాగు సినిమాలో పెట్టారు, సో మనం కూడా వాడుకుందాం, బయట వాడుకుంటున్నాం, తప్పేముంది అన్నట్టు మాట్లాడుతున్నారు. వాడొచ్చు, కానీ దాని మీద పైన ఏమని రాశారు? వైసీపీ అధికారంలోకి వస్తే రప రప నరికేస్తాం. ఎవరిని నరికేస్తారో? ప్రజలు నరికేస్తారా? అధికారంలో ఉన్నటువంటి వాళ్ళని నరికేస్తారా?
ఇప్పుడు ఒక పార్టీ అధ్యక్షుడు కార్యకర్తలనే రెచ్చగొట్టాడు అనుకోండి, వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి ఈ విధంగానే పెచ్చిపోతారు. ఈయన మీటింగ్లు పెట్టిన ప్రతిసారి పోలీసులను గౌరవించడం, సప్త సముద్రాల అవతలున్న గుడ్డలన్నీ ఊడదీసి బయటికి లాక్కొస్తానన్నట్టే ఇష్టం వచ్చినట్టు పోలీసుల మీద వ్యాఖ్యలు చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా అధికారంలో ఉన్నటువంటి నాయకుల మీద కూడా టూ పాయింట్ ఓ ఏంటో చూపిస్తాను, సినిమా చూపిస్తాను, వీళ్ళ అంతు తేలుస్తాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలనే రెచ్చగొడుతున్నారు, వైసీపీ కార్యకర్తలు. వాళ్ళకేం తెలుసు అమాయకులు పాపం, మా ముందు అన్నున్నాడో ఇంకా మనం పెచ్చిపోవచ్చు అని చెప్పి పెచ్చిపోతారు. తర్వాత ఈయన సైడ్ అయిపోతారు. వాళ్ళు చివరికి కోర్టుల చుట్టూరు కేసుల చుట్టూరు తిరగాల్సిన పరిస్థితి వస్తుంది. ఎప్పుడో సంవత్సరం క్రితం వైసీపీకి సంబంధించిన నాగమల్లేశ్వరరావు గారు చనిపోవటం ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శకి ఇప్పుడు రావటం ఏంటి, వీళ్ళేమో రోడ్డు మీదకి వచ్చి రపా రపా అని చెప్పి నరికేస్తామని చెప్పి మాట్లాడడం ఏంటి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు టూ పాయింట్ ఓ చూపిస్తాను, సినిమా చూపిస్తాను అని చెప్పి మాట్లాడుతున్నారు కదా, అదే అధికారం ఇప్పుడు టీడీపీ వాళ్ళ దగ్గర ఉంది. వాళ్ళు సినిమా చూపించాలంటే పెద్ద విషయం ఏం కాదు, అడ్డగోలు అరెస్టులు చేయాలంటే పెద్ద విషయం ఏం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు అడ్డగోలు అరెస్టులు చేసేస్తున్నారు, వాళ్ళని అరెస్ట్ చేసేస్తున్నారు, వీళ్ళని అరెస్ట్ చేసేస్తున్నారు, అన్యాయంగా అరెస్ట్ చేసేస్తున్నారు అంటున్నారు. అన్యాయంగా అరెస్ట్ చేసి పని పోతే కనుక ముందు జగన్మోహన్ రెడ్డి గారినే తీసి లోపల పెట్టేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఉన్న చోట నుంచి కదలనివ్వకోకుండా సినిమా చూపించగలరు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికన్నా పర్యటనకి వెళ్తే ఆ పర్యటనకి వెళ్ళకోకుండా సినిమా చూపించగలరు.